ఈరోజు Bible గ్రంథంలో నుండి ఒక విచిత్రమైన వ్యక్తిని గురించి తెలుసుకోబోతున్నాము. లోకం దృష్టిలో ఆ వ్యక్తి పాపియే, కానీ దేవుని దృష్టిలో ఏ విధంగా పరిశుద్ధుడుగా మార్చబడినాడో తెలుసుకుందాం. Bible గ్రంథంలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుండి పదవ వచనాలను కనుక మనం చూసినట్లయితే అక్కడ జక్కయ్య అనే విచిత్రమైన వ్యక్తి, అతడు సుంకపు గుత్తదారి, అతడు రక్షణ పొందిన విధానం ఎంతో ఆసక్తిని కలిగిస్తుంది. యేసుక్రీస్తు యెరికో గుండా వెళ్తున్నప్పుడు యెరూషలేము నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో యెరికో ఉంటుంది. ఆయన ఎక్కువ కాలం ఏ స్థలంలో కూడా ఉండాలనుకోవడం లేదు. ఆయన ప్రయాణం యెరూషలేము వైపే. మార్గ మధ్యంలో జరిగే సంఘటన గురించి మనం విందాం. యెరికో పట్టణం దేవుని దృష్టికి శపింపబడినది. లూకా సువార్తలో పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము, ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడనైన జక్కయ్య అను పేరు గల ఒకడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఒక పాపి ఉన్నాడు. ఈ పట్టణం కూడా చాలా శాపగ్రస్తమైంది. ప్రపంచంలో ప్రాకారమున్న పట్టణాల్లో యెరికో అత్యంత పురాతనమైంది. నేడు ఈ పట్టణంలో మనకు కనపడే శిథిలాలు వేల సంవత్సరాల నాటివి. రకరకాల దుష్ట సాంగత్యంలో జీవిస్తున్న ప్రజలు ఇక్కడ కనపడతారు. యెరికో పట్టణానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ పట్టణంలో రకరకాల వ్యాపారాలు, రకరకాల పాపాలతో నిండి ఉన్న మనుషులు నివసించేవారు. ఈ పట్టణంలో సుంకర్లు, సుంకపు గుత్తదారులు ఎక్కువగా నివాసం ఉండేవారు. ఇంకా చెప్పాలంటే మరి వేశ్యలు, జూదాలు ఆడేవారు, త్రాగుబోతు, విందులు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇలాంటి మనుషులతో ఈ పట్టణం నిండి ఉండేది. అయితే ఈ యెరికో పట్టణంలో ఒక పాపి ఉన్నాడు. అతడు సుంకపు గుత్తదారుడు. ఇతడు ధనవంతుడు అవుటకు అక్రమమైన మార్గంలో నడుస్తూ దౌర్జన్యంగా పన్నులు వసూలు చేస్తూ రోమా ప్రభుత్వంకు అమ్ముడుపోయాడు.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము వైపు ప్రయాణం చేస్తూ ఈ పట్టణం గుండా వెళ్తున్నారు. ఆయన ప్రయాణం పరలోకం నుండి మొదలై ఈ లోకం గుండా నడిచి వెళ్తున్నాడు. ఈ యెరికో పట్టణంలో జక్కయ్య అనే పేరు గల వ్యక్తి ఉన్నాడు. అతడు చాలా పొట్టివాడు. జక్కయ్య అనగానే మనకు జ్ఞాపకమునకు వచ్చేది పొట్టివాడు అని. కానీ ఆ పేరునకు అర్థం పరిశుద్ధుడు. ఇది ఎంతో విచిత్రం కదా. పరిశుద్ధుడేంటి, సుంకపు గుత్తదారుడు పరిశుద్ధుడేంటి అనుకుంటున్నారా? అవును, అతనికి ఆ పేరు పెట్టింది వారి తల్లిదండ్రులు. అతడు ఇంత ఘోర పాపి అవుతాడని ఎవరికి తెలుసు? ఇలాంటి వారికి దేవాలయ ప్రవేశం లేదు. ఇతనికి దేవునికి కృప కావాలి. అతడు దేవుని కృపా సింహాసనానికి దగ్గరికి ఎలా ప్రవేశింపగలడు? అయితే యేసుని చూడాలని ఆశ ఈ జక్కయ్యలో కలిగింది. క్రీస్తును చూడాలని ఆశ ఎప్పుడైతే జక్కయ్యలో వచ్చిందో దేవుడు మార్గాన్ని సరళం చేశాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, అప్పుడు యేసు ఆ త్రోవను రానే ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. అతని జీవితం కూడా ఒక చెట్టులాగే ఉంది. మేడు చెట్టు ముప్పై నుండి నలభై అడుగులు ఎత్తు పెరుగుతుంది. అయితే దాని కొమ్మలు నేల మట్టుకు వంగి ఉండి చాలా దృఢంగా ఉంటాయి. అందువల్ల పొట్టిగా ఉన్న వ్యక్తి కూడా దాన్ని ఎక్కగలుగుతాడు. అతనిలో ఉన్న ఆసక్తి అతనిని క్రీస్తును చూడ్డానికి ఒక మార్గాన్ని ఆలోచనగా పుట్టించాడు. నశించిన మానవుణ్ణి, నాశనమైన వారిని, చెడిపోయిన వారిని సిలువ యొద్దకు తీసుకురావడమే మన పనిగా ఉండాలి. క్రీస్తును చూపడం మన బాధ్యత అయితే ఎవరినైనా వాడుకోవడం ఆయన పని. తన కొరకు ఎవరు ఆశ కలిగి ఉంటారో వారిని పేరు పెట్టి పిలిచే దేవుడు. విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. చాలామంది క్రీస్తును వెతుకుతారు, కానీ వెతకడంలో ఆసక్తిని అనుసరించరు.
ఇష్టాన్ని, ప్రేమను సరైన విధానంలో చూపించరు. దాని ద్వారా దేవుని దయను పొందలేకపోతున్నారు. క్రీస్తు యెరికో పట్టణం వీధుల గుండా ప్రయాణం చేయుచు కరెక్ట్గా జక్కయ్య ఎక్కిన చెట్టు దగ్గరికి నిలిచాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగో వచనము, నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. జక్కయ్య చెట్టు మీద, యేసు చెట్టు క్రింద. జక్కయ్య క్రిందికి చూస్తున్నాడు, యేసు పైకి చూస్తున్నాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, వెతుకుతున్న పాపి, వెతుకుతున్న రక్షకుడు కలుసుకున్నారు. అతడు ఆశ్చర్యపడేంత పని జరిగింది. నేను ఆయనను చూడాలని వస్తే ఆయన నా పేరు పెట్టి పిలవడం ఏంటి? హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియూ లేదు. మనము ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని పన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. అవును, ఆయన కన్నులు ప్రతి స్థలమందు ఉన్నాయి, ప్రతి మనిషిని వెతుకుతున్నాయి. తనను వెతుకుతున్న జక్కయ్యను యేసు కన్నులు వెతుకుతున్నాయి. జన సమూహమును, శిష్యులను, పరిసయ్యులను అందరినీ విడిచి చెట్టు మీద కాచుకుని ఉన్న వ్యక్తిపై క్రీస్తు కన్నులు పడినాయి. వెంటనే జక్కయ్య చెట్టు నుండి త్వరగా దిగి సంతోషంతో ఆయనను ఇంట చేర్చుకున్నాడు. ఈ మాటలు, చర్యలు అతడు మార్పు చెందిన వ్యక్తి అని చూపిస్తున్నాయి. ఆయన పిలుపుతోనే జక్కయ్యకు మార్పు వచ్చింది. క్రీస్తును చూడడంలో ఉన్న సంతోషమును అనుభవించేవారు రక్షణను పొందుటలో ఉన్న ఆశీర్వాదములను పొందుకోగలుగుతారు. క్రీస్తు వైపు చూస్తే ఆయన ముఖంలో మన పాపములన్నీ కనబడతాయి. కీర్తన తొంభయో కీర్తన ఎనిమిదో వచనము, నీవు మా పాపములను నీ ముందట ఉంచుకొందువు, మా రహస్య పాపములను నీ ముఖకాంతితో పరిశీలించి చూతువు. క్రీస్తును చూడగానే గొప్ప మార్పు జక్కయ్యలో వచ్చింది. ఆయనను ఇంట్లో చేర్చుకోగానే ఇంట్లో అన్యాయపు సొమ్ము ఉంచకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయం మామూలు విషయం కాదు.
లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను. నేనెవరి యొద్దనైనను అన్యాయముగా ఏదైనా తీసుకున్న ఎడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పారు. తప్పు చేసిన వాడు వెంటనే పరిహారం చేయడం అనేది అతడు నిజంగా పశ్చాత్తాప పడ్డాడని చూపుతుంది. యేసు జక్కయ్య అని పేరు పెట్టి పిలవగానే అతనిలో గొప్ప మార్పు వచ్చింది. క్రీస్తు అనుగ్రహించిన రక్షణలో జక్కయ్య గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఇది త్యాగంతో కూడినది. సంవత్సరాల నుండి కూడబెట్టుకున్న సంపదను ఒక్క రోజులో ఇంట్లో నుండి ఖాళీ చేశాడు. అన్యాయంగా సంపాదించిన అంత డబ్బును మరి ఒక్క రోజులోనే మరి విడిచిపెట్టాలంటే తమాషా కాదు కదా. మన రక్షణ కొరకు మరి ఇలాంటి తీర్మానాలు తీసుకునే ధైర్యం మనలో కూడా ఉందా అని మనం ప్రశ్నించుకోవాలి. దేవుని సన్నిధికి రావాలంటేనే ఒక్కరోజు ఉద్యోగం విడిచి పెట్టాలంటేనే ఆలోచిస్తారు. దేవుని మందిరంలో ఒక్క వెయ్యి రూపాయలు వేయాలంటేనే తడబడతాము. జక్కయ్యలో కలిగిన మార్పు అతడు కూడబెట్టుకున్న సొమ్మును పంచిపెట్టడంలో క్రీస్తును చేర్చుకోవడంలో ఉన్న సంతోషం మనకి కనిపిస్తుంది. ఆ పట్టణంలో అతని తీరు పద్ధతి ఎవరికీ నచ్చదు. అందరూ వీడు పాపి అని సనుక్కునేవారు. జక్కయ్య తీసుకున్న నిర్ణయం ప్రభువును ఆశ్చర్యానికి గురిచేస్తుంది. యేసుక్రీస్తులో విశ్వాసం ద్వారా రక్షణ పొందాడు జక్కయ్య. గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాం కుమారులని తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము చెబుతుంది. యేసు శిలువ మరణమే జక్కయ్యకు, నీకు, నాకు, ప్రతి ఒక్కరికి పాప విమోచన. అదే కరుణాపీఠం. క్రీస్తును విశ్వసించిన ప్రతి ఒక్కరూ అబ్రహాం కుమారులే. దేవునికి ఇవ్వడంలో, అన్యాయంగా సంపాదించిన వాటిని వారిది వారికి ఇవ్వడంలో చూపిన ధారాళమైన మనస్సు ఎవరిలో ఉంటుందో వారు అబ్రహామును కుమారులు.
జక్కయ్య తన విశ్వాసం గూర్చి చెప్పడం లేదు, చెప్పడం కాదు, చేసి చూపించాడు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ ఇంటికి రక్షణ ఉందా?
జీవితంలో అతని మార్పు అందరికీ కనిపించింది.
మీ ఇంటికి రక్షణ రావాలంటే ఇంట్లో అన్యాయపు సొమ్ము ఉండకూడదు. విశ్వాసపు క్రియలు చేసిన వారంతా రక్షణలో నడిపింపబడుతున్నవారే. కనుక జక్కయ్యలాగా నీ ఇంటిలోనికి క్రీస్తును చేర్చుకో, సమాధానముగా బ్రతకగలుగుతావు.